రైట్, BREAKING NEWS చూస్తున్నాం. హిమాయత్ సాగర్ జలాశయానికి కొనసాగుతున్న వరద. మూడు గేట్లు పైకెత్తి సాగర్ నీటిని మూసీలోకి వదిలిన అధికారులు. ప్రస్తుతం ఇన్ఫ్లో రెండు వేలు, అవుట్ఫ్లో పద్నాలుగు వందల క్యూసెక్యూలు. గేట్లు ఎత్తిన నేపథ్యంలో ORR సర్వీస్ రోడ్డు మూసివేత. ఇక రాజేంద్ర నగర్, హిమాయత్ సాగర్ వైపు రాకపోకలకు అంతరాయం కలుగుతున్నట్లు వెల్లడించారు. మూసీ పరివాహక ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. హిమాయత్ సాగర్ జలాశయానికి కొనసాగుతున్న వరద. మూడు గేట్లు పైకెత్తి సాగర్ నీటిని మూసీలోకి వదిలిన అధికారులు. ప్రస్తుతం ఇన్ఫ్లో రెండు వేలు, అవుట్ఫ్లో పద్నాలుగు వందల క్యూసెక్యూలు. గేట్లు ఎత్తిన నేపథ్యంలో ORR సర్వీస్ రోడ్డు మూసివేత. ఇక రాజేంద్ర నగర్, హిమాయత్ సాగర్ వైపు రాకపోకలకు అంతరాయం కలుగుతున్నట్లు వెల్లడించారు. మూసీ పరివాహక ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. హిమాయత్ సాగర్ జలాశయానికి కొనసాగుతున్న వరద. మూడు గేట్లు పైకెత్తి సాగర్ నీటిని మూసీలోకి వదిలిన అధికారులు. ప్రస్తుతం ఇన్ఫ్లో రెండు వేలు, అవుట్ఫ్లో పద్నాలుగు వందల క్యూసెక్యూలు. గేట్లు ఎత్తిన నేపథ్యంలో ORR సర్వీస్ రోడ్డు మూసివేత. ఇక రాజేంద్ర నగర్, హిమాయత్ సాగర్ వైపు రాకపోకలకు అంతరాయం కలుగుతున్నట్లు వెల్లడించారు. మూసీ పరివాహక ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. హిమాయత్ సాగర్ జలాశయానికి కొనసాగుతున్న వరద. మూడు గేట్లు పైకెత్తి సాగర్ నీటిని మూసీలోకి వదిలిన అధికారులు. ప్రస్తుతం ఇన్ఫ్లో రెండు వేలు, అవుట్ఫ్లో పద్నాలుగు వందల క్యూసెక్యూలు. గేట్లు ఎత్తిన నేపథ్యంలో ORR సర్వీస్ రోడ్డు మూసివేత. ఇక రాజేంద్ర నగర్, హిమాయత్ సాగర్ వైపు రాకపోకలకు అంతరాయం కలుగుతున్నట్లు వెల్లడించారు. మూసీ పరివాహక ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. హిమాయత్ సాగర్ జలాశయానికి కొనసాగుతున్న వరద. మూడు గేట్లు పైకెత్తి సాగర్ నీటిని మూసీలోకి వదిలిన అధికారులు. ప్రస్తుతం ఇన్ఫ్లో రెండు వేలు, అవుట్ఫ్లో పద్నాలుగు వందల క్యూసెక్యూలు. గేట్లు ఎత్తిన నేపథ్యంలో ORR సర్వీస్ రోడ్డు మూసివేత. ఇక రాజేంద్ర నగర్, హిమాయత్ సాగర్ వైపు రాకపోకలకు అంతరాయం కలుగుతున్నట్లు వెల్లడించారు. మూసీ పరివాహక ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. హిమాయత్ సాగర్ జలాశయానికి కొనసాగుతున్న వరద. మూడు గేట్లు పైకెత్తి సాగర్ నీటిని మూసీలోకి వదిలిన అధికారులు. ప్రస్తుతం ఇన్ఫ్లో రెండు వేలు, అవుట్ఫ్లో పద్నాలుగు వందల క్యూసెక్యూలు. గేట్లు ఎత్తిన నేపథ్యంలో ORR సర్వీస్ రోడ్డు మూసివేత. ఇక రాజేంద్ర నగర్, హిమాయత్ సాగర్ వైపు రాకపోకలకు అంతరాయం కలుగుతున్నట్లు వెల్లడించారు. మూసీ పరివాహక ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు.